Hello everyone, నేను Haritha. Welcome back to trendy Haritha vlogs. అందరు ఎలా ఉన్నారండి? నేను చాలా బాగున్నాను. చాలా రోజులు అయిపోయింది కదా వీడియోస్ ఏం పోస్ట్ చేయక, మళ్ళీ ఇవాళ అయితే కుదిరింది, అందుకని చెప్పేసి ఇవాళ వీడియో అయితే పోస్ట్ చేస్తున్నాను. ఇదైతే చాలా చాలా యూస్ఫుల్ వీడియో అండి. మనం ఐరన్ కడాయిస్ అలా తెచ్చుకుంటూ ఉంటాం కదా, అమ్మ అయితే ఇవాళ ఎలా seasoning చేయాలి చాలా చాలా సింపుల్గా అనేది మీతో షేర్ చేస్తుంది. అయితే నాన్ స్టిక్ లాగా మారిపోవాలి అంటే ఈ టిప్ని ఖచ్చితంగా ఫాలో అవ్వండి. ఫస్ట్ అయితే మనం కడాయి తెచ్చుకున్న తర్వాత నీట్గా వాష్ చేసుకోవాలి. ఇదైతే మా వదిన తీసుకొచ్చిందనమాట నాకు. తను ఒకసారి వాడిందంట, అందుకని చెప్పేసి అది బాగా రస్ట్ పట్టిపోయింది. నీట్గా క్లీన్ చేసుకున్న తర్వాత ఇక్కడ ఆమ్దము ప్లస్ ఇది పసుపు ఉంటుంది కదా, ఈ రెండు కలిపేసి బాగా అప్లై చేయాలి. చాలా బాగా యూజ్ అవుతుందండి. నేను గత ఫైవ్ ఇయర్స్ నుండి ఈ టిప్పే యూజ్ చేస్తున్నాను. నా దగ్గర అయితే చాలా వరకు కడాయిసే ఉంటాయి. వాటన్నిటిని కూడా నాన్ స్టిక్ లాగా అయితే మార్చేసుకున్నాను నేను. హెల్త్కి కూడా చాలా మంచిదండి. ఇప్పుడు ఐరన్ డెఫిషియన్సీ అలా వస్తూ ఉంటాయి కదా, అలాంటివి ఏవి రావన్నమాట వీటిలో మనం కుక్ చేసుకుంటే. ఇలా బాగా అప్లై చేసుకోవాలన్నమాట. అప్లై చేసేసుకొని ఒక త్రీ టు ఫైవ్ డేస్ అలా పెట్టేసుకొని ఆ తర్వాత నీట్గా వాష్ చేసేసుకొని వాడేసుకోవాలి. మళ్ళీ ఏంటంటే ఇవి ఐరన్ కడాయిస్ కదా, మనం నీట్గా వాష్ చేసి పెట్టుకున్న తర్వాత కాస్త ఆయిల్ అప్లై చేసి పెట్టుకుంటే మనం యూజ్ చేసే వరకు రస్ట్ పట్టకుండా ఉంటాయన్నమాట. వీటిలో healthy, cheap and best healthy cookwares అంటే ఇవే అన్నమాట. నా దగ్గర చాలా వరకు ఇవే ఉన్నాయండి. నేను మళ్ళీ ఒక వీడియో చేస్తాను, నా దగ్గర ఉన్న కుక్వేర్ సెట్స్ అన్నీ, ఐరన్ అన్నీ కూడా మీతో షేర్ చేస్తాను. చాలా చీప్ అండ్ బెస్ట్లో అయితే తీసుకున్నాను అనమాట. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకున్నాను. ప్లీజ్ నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేసి ఎలా ఉందో కూడా కామెంట్ చేయడం అస్సలు మర్చిపోవద్దు.